అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరి కోసం మరొక కొత్త కథ అయితే వచ్చేసాను. ఇక కథలోకి వెళ్ళిపోదాం. పెళ్ళయి పది సంవత్సరాలు అయ్యింది. నాకు పిల్లలు లేరు. బంధువుల పిల్లలైతే చాలా ఇబ్బందులుంటాయని అనాథ శరణాలయాలు అన్నీ తిరిగి ఒక శరణాలయం నుండి ముద్దుగా ఉండే ఓ పిల్లాడిని తెచ్చుకొని పెంచుకోసాగాను. నా భార్య కోమలి వాడిని కన్నబిడ్డ కంటే అబ్బురంగా చూసుకునేది. మా ఇంటికి తీసుకొచ్చినప్పుడు వాడి వయసు ఐదు సంవత్సరాలు. ఏ ముహూర్తాన వాడు మా ఇంట్లో అడుగు పెట్టాడో కానీ వాడు వచ్చిన మూడు సంవత్సరాలలో కోమలి ఒక మగబిడ్డను కన్నది. ఆ పైన మరో సంవత్సరానికి ఆమె ఆడబిడ్డను కూడా కన్నది. మాకు పిల్లలు కలిగాక నాకు పెంపుడు కొడుకు రాము మీద ఆసక్తి తగ్గింది. వాడిని ఏం చేద్దామని కోమలిని అడిగాను. వాడి పాదం మంచిది, వాడికి అన్యాయం చేయకూడదు, వాడు మన బిడ్డల్లో ఒకడుగా ఉంటాడు అంది కోమలి. రాము ఇప్పటికీ మమ్మల్ని అమ్మా నాన్న అని పిలుస్తూ ఉంటాడు. ఇంట్లో మేము వాడిని గౌరవంగానే చూస్తున్నాము. పైగా ఇంటి పనులకు వాడెంతో ఆసరాగా ఉంటున్నాడు. పిల్లల సంరక్షణ చూడ్డానికి కూడా వేరే మనిషిని ఉంచుకోనవసరం లేకపోయింది. పిల్లలు పుట్టాక కూడా రాము వంటి వాడిని ఆదరించగలుగుతున్న నా విశాల హృదయాన్ని ఎందరో అభినందించేవారు. ఆ అభినందనల గురించి రాము వినేలా కోమలికి చెప్పి ఎంతో ఆనందించేవాణ్ణి. రాముకి పన్నెండేళ్ళు. వాడంటే నాకు ద్వేషం లేదు, కానీ చాలా విషయాల్లో వాడి బుద్ధులు మంచివి కాదు. ఇది నాకు చాలా బాధగా ఉండేది. వాడికి మేము తప్ప ఎవరూ లేరు. మేము పొమ్మంటే ఇల్లు వదిలి బయటకు పోవాలి, అడుక్కు తినాలి. నేను వాడికి లోటేమీ చేయటం లేదు. తిండి పెడుతున్నాను, బట్టలు కుట్టిస్తున్నాను, చదువు చెప్పిస్తున్నాను. ఇన్ని చేస్తున్నందుకు వాడికి కృతజ్ఞత లేదు. పని చెబితే చదువుకోవాలంటాడు, పిల్లల్ని చూడమంటే విసుక్కుంటాడు, వాళ్ళు అల్లరి చేస్తే కొడతాడు కూడా. అలాగని వాళ్ళని ద్వేషించడు. అప్పుడప్పుడు వాళ్ళని ఎత్తుకొని ముద్దు చేస్తాడు. వాడి ఆటలు చాలా మోటుగా ఉంటాయని కోమలి తిట్టేది. ఒకసారి మా బాబు వాడి నోట్స్ చింపేశాడు. రాము బాబుని కొట్టాడు. కోమలి వాణ్ణి తిట్టింది. వాడు నా నోట్స్ని చింపేశాడు అన్నాడు రాము. కొడితే తెలుస్తుందా వాడికి అన్నది కోమలి. మరి నిన్న పాలగిన్నె లాగినందుకు తెలుస్తుందనే కొట్టావా అన్నాడు రాము. ఆ విషయం చెప్పినందుకు ఆమెకు కోపం వచ్చి రామును మళ్ళీ కొట్టి, నోట్స్దేముంది, మళ్ళీ కొనిపెడతాగా అంది. అందులో రాసుకున్నవి రాసి పెడతావా అని అడిగాడు. కోమలి వాణ్ణి మళ్ళీ కొట్టింది. ఈ విషయాలన్నీ తెలిసాక నేను రాముని మరోసారి కొట్టి ఏమైనా సహిస్తాను కానీ ఎదిరించడం సహించను నేను అన్నాను. ఆ తర్వాత వాడు మళ్ళీ కోమలిని ఎదిరించలేదు. నేను ప్రతిరోజు వాడి జీవితం ఎంత హీనమైందో, మాతో మంచిగా ఉండడం ఎంత అవసరమో వివరించి చెబుతుండేవాణ్ణి. క్రమంగా వాడిలో మార్పు వచ్చినట్లే కనబడింది. ఆ తర్వాత రాము బుద్ధిమంతుడయ్యాడని కోమలి నాకు చెప్పింది. నేను ఎంతో సంతోషించాను. అదే మాట సతీష్ కూడా అన్నప్పుడు ఇంకా సంతోషించాను. సతీష్ నా స్నేహితుని కొడుకు.
వాళ్ళు మా ఇంటికి తరచుగా వస్తూ ఉండేవారు. సతీష్కి రాముకి క్షణం కూడా పడేది కాదు. సతీష్ తల్లిదండ్రులకు ఆ కారణంగా రాము అంటే నచ్చేది కాదు. వాళ్ళు రాముని తిట్టేవారు. నేను కోమలి కూడా వాళ్ళనే సపోర్ట్ చేసేవాళ్ళం. అప్పుడప్పుడు వాళ్ళు రాము అంతస్తును గుర్తు చేసేవారు. రాముకు చాలా కోపం వచ్చేది. ఒకసారి వాడు వాళ్లను ఎదిరించాడు. మా అమ్మా నాన్న నన్నేమన్నా పర్వాలేదు, కానీ మీరెవరు నన్ను అనడానికి? సతీష్ తల్లిదండ్రులకు చాలా కోపం వచ్చింది. వారికి వాడి పట్ల ద్వేషం కూడా పెరిగింది. ఈ కథ చదువుతుంటే నాకు ఒక కొటేషన్ గుర్తుకొచ్చింది ఇంగ్లీష్లో, కానీ తెలుగులో ఎలా ట్రాన్స్లేట్ చేయాలో అర్థం కావట్లేదు. కానీ ఇంట్లో వాళ్ళకి లేని బాధ వీధిలో వాళ్ళకి వచ్చిందంట అని చెప్పేసి వస్తుంది ఇంగ్లీష్లో ఒక కొటేషన్. అలానే అనిపించింది. తల్లిదండ్రులు మంచిగానే చూసుకుంటూ ఉంటారు, ఇరుగు పొరుగు వాళ్ళే వచ్చి చాడీలు చెప్పి ఆ ఇంట్లో చిచ్చు పెట్టి వెళ్తూ ఉంటారు. అలాంటి వాళ్ళే వీళ్ళు కూడా. వారికి కేవలం రాము కారణంగానే వాళ్ళు మా ఇంటికి రాకపోకలు తగ్గించారు. ఎందుకంటే రాము నాకు పెంపుడు కొడుకు కావచ్చు, కానీ నా ఇంటి పేరు సంతరించుకుని నాకు అదృష్టం తీసుకుని వచ్చిన పెద్ద కొడుకు వాడు. రాము అన్నట్లు మేము మేము ఎన్నైనా అనుకుంటాం, కానీ బయట వాళ్ళు వాడిని ఎందుకు అనాలి? అయితే రాము సతీష్తో స్నేహంగా ఉంటే బాగుంటుందని మనసులో ఉండేది. వాడితో మంచిగా ఉండమని రాముకి చెప్పేవాడిని. ఇప్పుడు రాము సతీష్తో కూడా స్నేహంగా ఉంటున్నాడు. సతీష్ వాడిని రెచ్చగొట్టినా సహిస్తున్నాడు. క్రమంగా సతీష్కి వాడికి మంచి స్నేహమయ్యింది. ఇప్పుడు రాము అన్ని విధాల మంచి బాలుడు. ఏ తల్లిదండ్రులైనా గర్వించదగ్గ విధంగా ఉన్నాడు. అందుకే నాకెంతో సంతోషంగా ఉన్నది. ఒకరోజు వాడు నే వాడు నేను కలిసి బజారుకెళ్ళాం. మర్నాడేదో పండగ, చాలా కొనవలసి ఉంది. ఇంకా కొనడం మొదలు పెట్టనేలేదు. ఎవరో యాక్సిడెంట్ అని అరిచారు. నేను కంగారు పడ్డాను. పక్క సందులో యాక్సిడెంట్ జరిగిందట. యాక్సిడెంట్ అనగానే పరుగున వెళ్ళి చూడడం మానవ సహజము. అలాగే నేను వెళ్ళాను. తప్పితే ఆ యాక్సిడెంట్కు గురైనది నా స్నేహితుడి కుటుంబం అని నాకు తెలియదు. ఆటోలో ఉన్నారు సతీష్ వాడి తల్లిదండ్రులు. ఆటోని ట్రక్కు గుద్దేసింది. ఆటో వాడు అప్పటికప్పుడే చచ్చిపోయాడు. ఆటో లేని ముగ్గురు బలంగా దెబ్బలు తగిలాయి. వాళ్లను హాస్పిటల్కి తరలించే ఏర్పాట్లు జరుగుతున్నాయి. వాటిలో నేను పాల్గొన్నాను. ఈ సన్నివేశం నన్ను బాగా కదిలించింది. ఇంటికి వెళ్ళి ఈ విషయం అమ్మకు చెప్పిరారా రాము అంటూ రాము వంక చూసి ఆశ్చర్యపడ్డాను. వాడి కళ్ళల్లో మెరుపు, సంతృప్తి. అంటే ఈ ప్రమాదానికి వాడు చాలా సంతోషిస్తున్నాడా? నేను హాస్పిటల్లో కాసేపుండి ఇంటికి వెళ్ళాను. ఎలా ఉందండి వాళ్ళకి అన్నది కోమలి. రాము చెప్పలేదా? చెప్పాడు. సతీష్ బ్రతక్కపోవ పోవచ్చనన్నాడు వెధవ. ఆ వార్త చాలా ఉత్సాహంగా చెప్పాడు అన్నది కోమలి. పిల్లల అసూయ చాలా ప్రమాదకరమైనది. వీడు సతీష్ చావాలని కోరుకుంటున్నాడన్నమాట. సతీష్ చస్తే తల్లిదండ్రులు ఏడుస్తారు కదా, వీడికి వాళ్ళంటే మంట, అదే కారణమవుతుందంట అని వీడు మన పిల్లల మీద అసూయ పడకుండా చూసుకోవాలి మనం అన్నాడు. స్నేహితుడి కుటుంబానికి జరిగిన ప్రమాదం కూడా మర్చిపోయి నాకు జరగనున్న ప్రమాదం గురించి ఆలోచిస్తున్నాను. స్వార్థం చాలా బలమైనది. సాయంత్రం సకుటుంబంగా హాస్పిటల్కు వెళ్ళాము. అప్పటికే జరగవలసింది జరిగిపోయింది. సతీష్ బ్రతికాడు, కానీ వాడి తల్లిదండ్రులిద్దరూ పోయారు. ఈ వార్త వింటూనే రాము కెవ్వుమన్నాడు. వాడు బోరున ఏడుపు ప్రారంభించాడు. వాడికి ఆపడం చాలా కష్టమైంది. సతీష్ చనిపోతాడని తెలిసి ఆనందించిన రాము తనతో శత్రుత్వం నెరసిన సతీష్ తల్లిదండ్రులు చనిపోయారని అదే పనిగా ఏడుస్తున్నాడు. అది మనసు చలించిపోగా, హృదయం కదిలిపోగా తట్టుకోలేక పసివాడు చేస్తున్న ఆక్రందన అది. అప్పుడు నాకు అనుమానం వచ్చింది. రాము మనసులో వారి చావును చాలాసార్లు కోరుకొని ఉంటాడు. వారు నిజంగా చనిపోగానే తన మూలంగానే వాళ్ళు చనిపోయారా అన్న అనుమానం కలిగి పశ్చాత్తాపంతో బాధపడిపోతున్నాడు. అదే కారణమైతే వాడి మనసులో ఇంకా ఎవరి చావును కోరుకుంటున్నాడు? ఆ ఆలోచనతో నాకు భయం వేసింది. నాలో భయం ప్రారంభమైంది. అప్పుడక్కడ చేరిన ఓ ముసలాయన రాముని సముదాయించి, బ్రతకడానికి అదృష్టం ఉండాలి. సతీష్ అదృష్టవంతుడు, బతికాడు. అతడి తల్లిదండ్రులకు ఇంకా బతికే అదృష్టం లేదు అన్నాడు. అదృష్టం సతీష్ది కాదు, అదృష్టం సతీష్ది కాదు, పోయిన వాళ్ళది అన్నాడు రాము ఇంకా ఏడుస్తూనే. ఎందుకని అన్నాడు ముసలాయన. పిల్లలు లేకుండా పెద్దవాళ్ళు బ్రతకగలరు, కానీ అమ్మా నాన్న లేకుండా పిల్లలు బ్రతకలేరు. అమ్మా నాన్న లేని జీవితం పగవాడికి కూడా కోరుకోను నేను. పాపం సతీష్కి ఇప్పుడు ఎలా? వాడెవడి వాడెవరికో పెంపుడు కొడుకై జీవించాలి. ఇంతకాలం వాడెలా బ్రతికాడో నాకు తెలుసు, కానీ ఇప్పుడు వాడికలా సాగదు. అది నేను ఊహించుకోలేకపోతున్నాను అంటూ మళ్ళీ బోరుమన్నాడు రాము. నేను దెబ్బతిన్నాను. స్వార్థాన్ని, ద్వేషాన్ని, అసూయని అధిగమించి రాము సతీష్పై జాలి పడుతూ ఉన్న ఆ మాటలు ఎక్కడ నేర్చుకున్నాడు అని వాడి అనుభవంలోంచి వచ్చాయా? నేను నా ప్రవర్తనను సింహావలోకనం చేసుకోవలసి ఉన్నది. అయితే ఆ క్షణంలో రాము నా పెంపుడు కొడుకని ఆ ముసలాయనకు తెలియకపోతే బాగుండని అనుకున్నాను. రాము చేసే ఆక్రందనకు మనసులోనే చాలా సిగ్గుగా అనిపించింది. కథ చాలా బాగుంది కదండి. లాస్ట్లో ఇలా ట్విస్ట్ వస్తుందని అయితే నేను అనుకోలేదు. చాలా బాధతో అలా చేంజ్ అయిపోయాడు ఆ మనిషి. అందుకే పిల్లల పట్ల ఎప్పుడు అసూయగా ప్రవర్తించకూడదు. పెంచుకోవాలని తెచ్చుకున్నారు కదా, మరి జీవితాంతం అలానే పెంచుకోవాలి కదా. డిఫరెన్స్ ఎందుకు చూపిస్తున్నారు చెప్పండి. నచ్చితే ఒక కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.